ఉక్కు కాంట్రాక్ట్ కార్మికులకు విజ్ఞప్తి. రేపు మే 20 తేదీని నిరవధిక సమ్మె కార్మికులు సిద్ధంగా ఉండాలని అఖిలపక్ష సంఘాలుగా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈరోజు ఈ యొక్క సమ్మె ఉక్కు యాజమాన్యమే దగ్గరుండి సమ్మె చేయిస్తుందనేసి కార్మికులు పోరాటానికి సిద్ధపడ్డారు. కాంట్రాక్ట్ కార్మికుడు కాంట్రాక్ట్ మారితే కార్మికుడి విధానం కొనసాగించాలని, తొలగించిన కార్మికులు వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, మెడికల్ టెస్టులు వెంటనే రద్దు చేయాలని, అలాగే ఉక్కు నిర్వాసితులందరికీ శాశ్వత ఉపాధి కల్పించాలని, 2400 కొనసాగించాలని, ఈఎస్ఐ లేని కార్మికులు వైద్యం అందించాలనేసి ఈ యొక్క సమ్మె నిరవధిక సమ్మె జరుగుతుంది. కార్మికులందరూ కలిసి రేపు A shift, B shift, C shift బహిష్కరించి అందరూ జనరల్ షిఫ్ట్కి బయోమెట్రిక్ని వేసుకోకుండా మేము హెచ్ఓడి ఆఫీస్ దగ్గరికి గ్యాదర్ అవ్వాలని కోరుతున్నాం. అలాగే హెచ్ఓడి ఆఫీసులు అంటే రేపు 20వ తేదీని మధ్యాహ్నం 3 గంటలకి అందరూ సెంట్రల్ స్టోర్కి చేరుకొని అక్కడ అఖిలపక్ష మీటింగ్లో నేను నిర్ణయం చేసి 21వ తేదీని ఆల్ గేట్ల దగ్గర కూడా గ్యాదర్ అయ్యి తర్వాత కార్యక్రమం ఏం చేయాలనేసి కార్మిక సంఘాలు తెలియజేసినంత వరకు కార్మికులందరూ కార్మిక సంఘాలతో ముందుండాలనేసి తెలియజేస్తున్నాం. ఈ యొక్క సమ్మె శైర్యాన్ని మనందరూ జయప్రదం చేసి మన హక్కులు సాధించుకోవాల్సిన సమయం దగ్గర పడదు కాబట్టి కార్మికులందరూ ఐక్యంగా ఉండి పోరాటాలనేసి కార్మిక సంఘాలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరికీ అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాల తరపు నుంచి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా విషయం అంతా కూడా మీ అందరికీ తెలిసిందే. ఏదైతే స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికుల్ని అక్రమంగా తొలగిస్తున్నారు, దాని మీద అనేక దఫాలుగా యాజమాన్యానికి కానీ ఇటు ఆర్ఎల్సీ సమావేశాలు కూడా జరిగాయి. అందులో భాగంగానే చివరికి ఇంకా 1504 మందిని తొలగించడం జరిగింది. మళ్ళీ నెల రోజుల పాటు ఎవరిని తొలగించమని చెప్పడం జరిగింది. కానీ మళ్ళీ 20వ తారీఖు నుంచి మళ్ళీ కాంట్రాక్ట్ కార్మికులు సుమారు ఒక 5,000 మందిని తొలగిస్తామని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలన్నీ కలిపి ఏకతాటిపైకి వచ్చి రేపు 20వ తారీఖు నుంచి నిరవధిక సమ్మె చేయాలని చెప్పేసి అని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే కరపత్రాల ద్వారా, అదేవిధంగా డిపార్ట్మెంట్లో మీటింగుల ద్వారా, మెసేజ్ల ద్వారా చెప్పడం జరిగింది. కాబట్టి కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా రేపు 20వ తారీఖు నుంచి మన సమస్యపై ఆయా హెచ్ఓడి ఆఫీసుల్లో అక్కడ నిరసన తెలియజేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా నిరవధిక సమ్మె, ఎందుకంటే మన సమ్మె చేసినా చేయకపోయినా మనకు ఉద్యోగం అన్నది తీస్తున్నారు. కాబట్టి ఈ సమ్మె ద్వారా అనేక పోరాటాలు చేసి మనం అనేక హక్కులు సాధించుకున్నాం. ఈ ఉద్యోగ సమస్య జీవన మరణ సమస్య. కాబట్టి ఎట్టి పరిస్థితిలో ప్రతి కార్మికుడు కూడా, స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న ప్రతి కార్మికుడు కూడా స్వచ్ఛందంగా సమ్మెలో పాల్గొనాలని చెప్పేసి అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలుగా విజ్ఞప్తి చేస్తున్నాం.
తారీఖున జరగబోయే సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే మనందరికీ తెలిసిన సమస్యలే. 2400 తీసేస్తామని, మనకి మెడికల్ సౌకర్యం లేకపోయినా సరే మనం వర్క్ చేస్తూ మన అనేక ఇబ్బందులు పడుతుంటే ఈ మేనేజ్మెంట్ కుట్ర పన్నుతూ ఇక్కడ కార్మికులు ఎక్కువ ఉన్నారని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మాకు ఆదేశాలు, మాకు ప్యాకేజీ ప్రకారంగా అని చెప్పేసి మనల్ని తొలగించడం ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మన జీవన మన సమస్య, మన ఉద్యోగ భద్రత మనమే కాపాడుకోవాలి. కాబట్టి రేపు అందరం కూడా ఖచ్చితంగా సమ్మె జయప్రదం చేయాలి. రేపటి నుండి మన సమస్య ఎప్పటి వరకు తీరితే అప్పటి వరకు కూడా మనం సమ్మె చేయాలని చెప్పి తెలియజేస్తూ, మరి A shift, B shift, general shift, C shift అందరూ కలిపి కూడా జనరల్ షిఫ్ట్కి వచ్చి అందరూ హెచ్ఓడి ఆఫీస్ దగ్గర నించొని నిరసన తెలియజేయాలని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా సాయంత్రం 3 గంటలకి హెచ్ఓడి ఆఫీస్ దగ్గర నుండి ఎల్ఎంఎం పార్క్ దగ్గరికి వచ్చి అక్కడ మీటింగ్ చెప్పి అక్కడి నుండి తదుపరి 21వ తారీఖున ఏ కార్యక్రమం చేయాలని మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు ఏవైతే తీర్మానం చేసి నిర్ణయాలు చేస్తున్నాయో అవన్నీ కూడా కార్మికుల యొక్క లాభదాయకమే తప్ప కార్మికులకి అన్యాయాలు చేసేవి కాదు. కాబట్టి మీరందరూ కూడా కార్మిక పిలుపుని కట్టుబడి ఈ సమ్మెని విజయవంతం చేయాలని చెప్పి మీ అందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ మీరందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొనాలని కోరుతున్నాను.
ప్లాంట్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల్ని ఈ మేనేజ్మెంట్ కేంద్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం అక్రమంగా కార్మికులు తొలగించడం జరుగుతుంది. నేటి వరకు అయితే టెండర్ల ఆఫీస్ అవనియండి, లేకపోతే కార్మికులు తొలగించి సుమారు 4000 మందిని బయట ఉండిపోయారు. ఈ కార్మికుల మీద ఆర్ఆర్సీ అవనియండి, మేనేజ్మెంట్తో దఫాలుగా చర్చలు జరిగి మనం స్ట్రైక్ని కూడా వాయిదాలు వేసుకోవడం జరిగింది. కానీ రేపు 20వ తారీఖు జరిగే స్ట్రైక్ విషయంలో అయితే గత 2 రోజుల నుండి మేనేజ్మెంట్ మన చర్చలు పిలుస్తున్నా కానీ కార్మిక సంఘాల నాయకులందరూ కూడా మేనేజ్మెంట్ ప్రతిసారి మనల్ని పిలుస్తుంది, మళ్ళీ లిస్టులు పెట్టి కార్మికులు తొలగిస్తున్నారు. కాబట్టి మనం ఏ విధమైన చర్చలకి కూడా వెళ్ళొద్దు. 20వ తారీఖు నుండి జరిగే నిరవాధిక సమ్మెని అఖిలపక్ష సంఘాల కార్మిక సంఘాల నాయకులందరూ కూడా ఒక ఏకతాటిపైకి వచ్చి మేనేజ్మెంట్ చర్చలు కూడా మేము రామని చెప్పడం జరిగింది. కాబట్టి స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా ఏ అపోహలకే గురవ్వద్దు.
దెయ్యొద్దు.
అఖిలపక్ష సంఘాలన్నీ కలిపి నిరవాధిక ఏ ఒక్క కార్మికుడిని కూడా తొలగించనని చెప్పినంత వరకు కూడా ఈ సమ్మె కొనసాగుతుంది. అఖిలపక్ష సంఘాల నాయకులు పిలుపునిచ్చినంత వరకు నిరవాధిక సమ్మెలో కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
కార్మికులందరికీ విజ్ఞప్తి అండి, రేపు జరగబోయే సమ్మెను అందరూ జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. గేట్ల దగ్గర ఉండి ఏ యూనియన్ లీడర్లు కూడా మిమ్మల్ని బలవంతంగా అయితే ఆపరు. మీకు మీరుగా సహకరిస్తే చాలా మరీ మరీ మంచిది. కాంట్రాక్టర్లు తర్వాత కొన్ని డిపార్ట్మెంట్స్లో మిమ్మల్ని అనేక రకాలుగా భయపడడం అయితే జరుగుతుంది. తర్వాత ఎప్పుడు చేయని వాళ్ళని కూడా అనేక షిఫ్ట్లో పెట్టి డ్యూటీలు చేయించడం కూడా జరుగుతుంది. దానికి మీరు ఏమీ భయపడద్దు. సమ్మె అనేది మన హక్కు కాబట్టి దాన్ని మీరు కంపల్సరీగా దాంట్లో పాల్గొని మీరు కంపల్సరీగా జయప్రదం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం. దీన్ని మీరు గుర్తించుకొని మీకు మీరుగా స్వచ్ఛందంగా ఆగితే మరీ మరీ మంచిదని కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాం.
నలుగురే కదా.
కార్మిక మిత్రులందరికీ ముందుగా నమస్కారాలు. ఉక్కు అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రేపు 20వ తేదీ జరగబోయే సమ్మెను కార్మికులందరూ పెద్ద ఎత్తున జయప్రదం చేయాలి. ఇందులో భాగంగా దఫాలుగా చర్చలు కూడా ఆర్ఎల్సీతో జరిపాము. అలాగే మేనేజ్మెంట్ ద్వారా గత 2 రోజుల ముందు కూడా చర్చలు జరపకుండా ఆపాము. దాని ప్రకారంగా ఏదైతే కార్మికుడు హక్కుల కోసం పోరాడుతున్నాడో హక్కులు సాధించుకోవడం కోసం కార్మికులందరూ ఏకమయ్యి ఒకే తాటి మీద వచ్చి కార్మిక హక్కులు సాధించుకోవాలి. ఏదైతే 1503 మందిని తీశారో దాన్ని రిప్లేస్ చేయాలని మనం ఎప్పటి నుంచో పోరాడుతున్నాం. అలాగే మెడికల్ టెస్టులు కూడా ఆపాలని మనం ఎప్పటి నుంచో దాని మీద కూడా పోరాడుతున్నాం. ఇప్పుడు కొత్తగా మనం ఏంటంటే ఏదైనా కార్మికుని తొలగించే ముందు నష్టపరిహారం చెల్లించాలని ఒక డిమాండ్ పెట్టడం జరిగింది. దాని ప్రకారంగా మనం ఏదైతే బాధ్యత తీసుకున్నామో కార్మికులు ఐక్యంగా పోరాడితే సాధించుకోగలమని ఈ ఉద్దేశంగా చెప్తూ ప్రతి ఒక్కరు కూడా రేపు 9 గంటలకి అన్ని షిఫ్ట్లు కలిపి 9 గంటలకి ఏ హెచ్ఓడి ఆఫీస్ దగ్గరికి వచ్చి వాళ్ళు కూర్చుని 3 గంటలకు కూడా సెంటర్ స్టోర్ దగ్గరికి వచ్చి తదుపరి కార్యాచరణ రూపొందిస్తాం. దాని ప్రకారంగా కార్మికులందరూ అందుబాటులో ఉండి కార్మిక నాయకులకు అందరూ చెప్పే విధంగా పాటించాలని తూచా తప్పగా చెప్తున్నాం. మరి అఖిలపక్ష కర్ణాటక కార్మిక సంఘాల తరపు నుండి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Visakha steel plant contract కార్మికులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు. ఏదైతే మన కార్మిక సంఘ నాయకులు, అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాల నాయకులు చెప్పినట్టుగా రేపు జరిగే సమ్మెకు ప్రతి ఒక్క కార్మికుడు కూడా 100కి 100% పాల్గొవాలి. ఇది ఎందుకంటే చాలామంది అనొచ్చు, రేపు నుండి ఏ షిఫ్ట్ వేస్తున్నారు, స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ కానీ కాంట్రాక్ట్ ఒత్తిడి చేస్తున్నారు, మేము పనికి రాకపోతే మన పనిలో నుండి తీసేస్తారని చెప్పేసి ఒక అబద్ధ చర్య చెప్పి మిమ్మల్ని పనిలో పెట్టించే చర్యలు ఈ యొక్క స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కాంట్రాక్టులు చేస్తున్నాయని కూడా ఇప్పుడే తెలిసింది. ఇలాంటి ఏట్లకి కూడా మీరు అపోహలకి నమ్మొద్దు. ఎందుకంటే 365 రోజులు కూడా ఈ యొక్క స్టీల్ ప్లాంట్ కష్టించి పనిచేసిన కార్మికులు కూడా తొలగించారు, భవిష్యత్తులో కూడా తొలగిస్తారు. ఇది ఏదైతే స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ తొలగించాలి విధానం పెట్టుకుంది కాబట్టి వాళ్ళు తొలగిస్తూనే ఉంటారు. కానీ ఇంత పెద్ద స్టీల్ ప్లాంట్లో మరి కాంట్రాక్ట్ కార్మికులు వేలాది మందిని తీసేస్తే వీళ్ళకి ఎక్కడ రక్షణ కల్పించగలరు అని చెప్పి ఈ యొక్క ఏది స్టేట్ గవర్నమెంట్ మీద కానీ సెంట్రల్ గవర్నమెంట్ మీద కానీ బాధ్యత ఉంది. అందుకని కాంట్రాక్ట్ కార్మికులందరూ పెద్ద ఎత్తున మీరందరూ కూడా రేపు ఏదైతే కార్మిక సంఘాల పిలుపు మేరకు అందరూ కూడా 3 షిఫ్ట్లు కూడా జనరల్ షిఫ్ట్కి వచ్చి హెచ్ఓడి ఆఫీస్ ద్వారా మనం ధర్నా కొనసాగించి 3 గంటలకి అన్ని డిపార్ట్మెంట్ల నుండి సెంట్రల్ స్టోర్కి వచ్చినట్టయితే రేపొద్దున కార్యాచరణ అన్ని యూనియన్ల నుండి కూడా 3 గంటలకు మన నాయకులందరూ కూడా మీకు చెప్తారు. కాబట్టి దయచేసి ఒకటి గమనించాలి, ఈరోజు కార్మిక సంఘాలు ఉన్నాయి కాబట్టి ఏ కార్మికుడికి ఎటువంటి ప్రమాదం వచ్చినా కార్మిక సంఘాలు ఆ కార్మికుడి కుటుంబ పక్షాన నిలబడుతున్నాయి. ఈరోజు కార్మిక సంఘానికి పిలుపుల మేరకు మీరు ఆగకపోతే రేపొద్దున మీకు ఎటువంటి ప్రమాదం వచ్చినా సరే కార్మిక సంఘాలు అన్నీ కూడా మరి అవాయిడ్ చేసే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి కార్మికులు ఎవరు తీసుకురావద్దని దయచేసి మనవిస్తున్నాం. ఈ కర్మాగారంలో పనిచేస్తున్నాం, మన ప్రతి ఒక్కరికి ఏదో విధంగా ప్రమాదం రావచ్చు. ఖచ్చితంగా కార్మిక సంఘాలు మీ పక్షాన ఉండాలి, కార్మిక సంఘాలు మాట్లాడాలి. అందుకని కార్మికుల సంఘాలు అందరూ పిలుపు మేరకు కార్మిక సంఘాలన్నీ చేసే సమ్మెలో ప్రతి ఒక్కరు పాల్గొవాలి. అవసరమైతే ఒక 5 రోజులు అని 10 రోజులు అని ఇది విజయవంతం వరకు కూడా మన సమ్మెలో సక్సెస్ చేసి మన హక్కులు మనం సాధించుకున్నంత వరకు కూడా కార్మికులందరూ ఇక్కడ నిర్వాసితుల ఓపెన్లో కాకుండా ప్రతి ఒక్కరూ నిర్వాసితులు కూడా 100కి 100% ఈ సమ్మెలో పాల్గొనాలి. ఎందుకంటే ఇప్పటికే 8 సంవత్సరాలు బట్టి నోటిఫికేషన్ లేవు, గత 4-5 సంవత్సరాలు బట్టి కాంట్రాక్ట్ పోస్టులు కూడా తీయట్లేదు. కానీ ఒక పక్క ఈ రోజుకి 2000 మందిని ఈ 3 సంవత్సరాల్లో కాంట్రాక్ట్ పోస్టులు తీసుకున్నారు. కానీ కనీసం ఒక ఇద్దరిని కూడా డీపీలు నిర్వాసితులు పెట్టుకోలేదు. అందుకని నిర్వాసితులు కూడా గ్రహించాలి. ఇక్కడ నిర్వాసితులు కూడా చాలా మంది డ్యూటీలు ఎక్కుతారు అని అప్పలేదు. నిర్వాసితులు కూడా 100కి 100% పాల్గొవాలి, పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
Don't forget to like, subscribe and share the videos.